అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా సాయి రాజేష్ గారికి అండ్ వశిష్ఠ గారికి అండ్ అనిల్ గారికి ముగ్గురికి చాలా thanks వచ్చి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినందుకు.
अपने बिजनेस को दें नई उड़ान। सेंट्रल बैंक ऑफ इंडिया का सेंट बिजनेस लोन उद्योगपतियों और व्यवसायिक इकाइयों के लिए पच्चीस करोड़ तक का लोन, आकर्षक ब्याज दर और कोई प्रीपेमेंट चार्ज नहीं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
అండ్ ఫిల్మ్కి గుప్తా గారికి ఫస్ట్ thanks చెప్పాలి. ఎందుకంటే నెపోలియన్ తర్వాత ఆయన వెస్ట్రన్ ఫుడ్ అండ్ పాప్కార్న్ తీశారు, నేను ఇండియన్ ఫుడ్ అండ్ కొరమీను తీసా. ఫుడ్ బిజినెస్ వర్కౌట్ కాదని ఇద్దరం కలిసి ఇప్పుడు నెపో నెపోలియన్ రిటర్న్స్కి వచ్చాము. అండ్ నా సిచ్యువేషన్లో చెప్పాలంటే ఆ, ఒక చిన్న కథ ఉందండి, పరమానంద శిష్యుల కథ ఒకటి ఉంటుంది. ఒక ఇద్దరు కలిసి గారెలు తింటుంటే మూడోవాడు వచ్చి ఆకలేస్తుంది అంటే సరేనా ఒక గారిస్తారు. ఆకలి తీరిందా అంటే తీరలేదు అంటాడు. రెండో గారిస్తాడు, తీరిందా తీరలేదు. మూడు నాలుగు తీరలేదు. ఐదో గారి ఇచ్చినప్పుడు అమ్మయ్య బ్రేవ్ అంటాడు. పక్కనోడు గట్టి కొట్టి ముందు ఈ గారి ఇవ్వచ్చు కదరా, అనవసరం నాలుగు వేస్ట్ చేసావు అంటాడు. ఒరే అదే ఎట్లా రా అంటే ఆ నాలుగు యాక్చువల్గా డెడ్ ఇన్ అంటే తెలియకుండా మన ఆకలిని నింపే ఆ, ఐదో గారికి ఉపయోగపడాయి అనమాట. సో ఈ కథ నేను ఎందుకు చెప్పానంటే, నేను స్టార్ట్ చేసిన నా కెరియర్ నుంచి మొట్టమొదటిగా ఒక పేరెంట్స్ అని ఒక సినిమా చేశా, రిలీజ్ కాలేదు. తర్వాత ప్రతినిధి అని ఒక సినిమా చేశాను, దానికి కొన్ని కమిట్మెంట్స్ వల్ల డైరెక్టర్గా లేను. తర్వాత నెపోలియన్ అనే సినిమా చేశాను, అందరికీ తెలుసు, ఏదో త్రిశంకు స్వర్గంలో ఉండిపోయింది అది. తర్వాత కొరమీన్ అనే సినిమా చేశాను, డబ్బులు పోయాయి. సో ఇది ఐదో గారి నా లైఫ్లో. So that's what I felt. So నా ఆకలి తీర్చి ఆ, నన్ను మళ్ళీ బెటర్గా ఉంచుతుంది ఇండస్ట్రీలో. ఎందుకంటే అందరం ఆ, వెతికేది సక్సెస్ కోసమే, దానికోసం ఇక్కడికి వస్తాం. ఇండస్ట్రీలో అందరికీ పేర్లు తెలుస్తాయి, కానీ సక్సెస్ అనేది వేరే లెవెల్లో తీసుకెళ్తుంది. సో ఈ Nepoleon Returns అనేది నాకు అలాగే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ దీనికి సపోర్టివ్గా వచ్చిన మా ఫ్రెండ్స్ ముగ్గురికి రియల్లీ I'm so happy. ముగ్గురికి thank you so much. And నా ఫిల్మ్లో ఇంకా పనిచేసిన వాళ్ళు, టెక్నీషియన్స్ అందరికీ thanks. But next వాటిలో ఇంకొంచెం క్లారిటీగా మాట్లాడతాను. Thank you so much.
Thank you thank you so much.
अपने बिजनेस को दें नई उड़ान। सेंट्रल बैंक ऑफ इंडिया का सेंट बिजनेस लोन उद्योगपतियों और व्यवसायिक इकाइयों के लिए पच्चीस करोड़ तक का लोन, आकर्षक ब्याज दर और कोई प्रीपेमेंट चार्ज नहीं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।